యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబము ఈస్ట్ ఎడవల్లి నల్లగోవు వారి గూడెం వాస్తవ్యులు శ్రీ బుగ్గ మహిమరావు, శ్రీమతి స్వర్ణకుమారి గార్లు, కుమారుడు పవన్ కుమార్ సాల్మన్ రాజు గారు సహకారం ఇస్తున్నారు. సహోదరులు మహిమారావు గారికి, స్వర్ణ కుమారి గారికి, పవన్ కుమార్ సాల్మన్ రాజు గారులకు ప్రత్యేక ధన్యవాదాలు ప్రభునామంలో తెలియజేస్తున్నాం. ప్రార్థించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీ దాసులు మహిమరావు గారు, స్వర్ణ గారు, వారి బిడ్డలు దీవించబడాలని ప్రార్థిస్తున్నాము. వారి ఫలము పరలోకమందు నిలిచి ఉన్నది. మీకు కృతజ్ఞతలు. ఈ కుటుంబాన్ని భౌతికంగా ఆశీర్వదించండి. రేపటి నుండి మాసము అంతము వరకు ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించి పంపించండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరే పొందండి. మా రక్షకుడైన యేసు నామమున వేడుతూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనము నుండి వాక్యమును గమనించండి. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 3వ వచనము. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచూ ఉండును. The eyes of the Lord are in every place, keeping watch on the evil and the good. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం కనిపిస్తోంది. అదేమిటంటే, యెహోవా కనుదృష్టి, కన్నులు అన్నప్పుడు కనుదృష్టి.
ప్రతి స్థలం మీద ఉన్నది. చెడ్డవారి మీద మంచి వారిని మీద కూడా ఆ కనుదృష్టి ఉంది, అది చూస్తోంది. దేవుని యొక్క గొప్ప జ్ఞానము ఇక్కడ మనకు వ్యక్తీకరించబడుతోంది. ఆయన మహాశక్తి మనకు కనిపిస్తోంది. ఆయనకు మరుగైనది ఏదియూ లేదనేది మనకు అర్థమవుతుంది. మరొక విషయం ఏమిటంటే మనం ఆయనకు కనిపిస్తున్నాం, ఇప్పుడు కనిపిస్తున్నాం. చూడండి, నేరాలను అదుపులో ఉంచటానికి పోలీసు శాఖ నిఘా నేత్రాలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నాయి. కొన్ని దినాల క్రితం కేబీఆర్ పార్కులో నిత్యానందరెడ్డి అనే ఆయన పైన కిడ్నాప్ కొరకు ప్రయత్నించినటువంటి ఓబులేసు అనేటువంటి ఒక మాజీ పోలీసు AK-47 attack చేసింది. పోలీసు 24 అవర్స్లో ఛేదించారు. ఎలా ఛేదించారు? అతడు కొన్నటువంటి బట్టల కొట్లో ఉన్న రసీదు ఆధారంగా టైం బౌండ్ తీసుకొని, టైం తీసుకొని ఆ టైం ప్రకారం సీసీ కెమెరాలు చెక్ చేశారు. అతడు పరిగెత్తిన దాన్ని సీసీ కెమెరాలు క్యాచ్ చేసి అది చూశారు. అలాగే బస్ స్టాండ్స్లో ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా నిర్ధారణ చేశారు. అంటే ఈ సీసీ కెమెరాల ద్వారా ఎవరు వచ్చారు, ఏం చేస్తున్నారు, ఎట్లా ఎక్కడికి ఎట్లా మూవ్ అవుతున్నారు అన్నీ కూడా రికార్డ్ అవుతున్నాయి. సులువుగా తెలిసిపోతుంది. ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది. అలాగే మనకి ఏలూరులో కూడాను డిఫరెంట్ మెయిన్ సెంటర్స్లో సీసీ కెమెరాస్ ఉంచి ఆ అనుసంధానం చేసి ఒక కంట్రోల్ రూమ్లో దీన్ని నిత్యం వాచ్ చేస్తూ ఉంటారు. మనకు తెలియదు, మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఒక యాక్సిడెంట్ అయిందనుకోండి, అందులో వచ్చేస్తుంది. అలాగనమాట. కనుక ఒక నేత్రం కనిపెడుతోంది. అలాగే ఇంకొంచెం పైకి వెళ్తే ఇంటర్నేషనల్గా, అంతర్జాతీయంగా ఉన్నటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఎంత డెవలప్డ్ టెక్నాలజీ అంటే నెట్ ద్వారా, శాటిలైట్స్ ద్వారా పర్యవేక్షణ. అలా పర్యవేక్షించకపోతే కనుక ఏదో పక్క నుండి దేశాల మీదకి యుద్ధాలతోని రాడార్ సిస్టమ్, అట్లాగే ఎక్కడికక్కడే Air traffic control system ATC, దీని ద్వారా తెలుసుకోగలుగుతున్నారు. నెట్, ఇంటర్నెట్ ఆధారంగా, శాటిలైట్స్ ఆధారంగా ఎక్కడెక్కడ ఏముందో తెలిసిపోతుంది. కనుక ఒక నేత్రం చూస్తోంది అన్నప్పుడు నేరస్తుడు జాగ్రత్తగా ఉండి నేరం చేయకుండా ఉండటానికి జాగ్రత్తగా ఉంటాడు. దొరికిపోతామనే భయం ఉంటుంది, దొరుకుతామనే భయం ఉంటుంది. సహోదరుడా, సహోదరి, చాలా ఏటీఎమ్స్లో దొంగతనాలు చేసిన వారిని ఏటీఎంలో ఉన్నటువంటి సీసీ కెమెరాల ఆధారాలుగా పట్టుకున్న సందర్భాలు. ఇక్కడ నా కాన్సెప్ట్ ఏంటంటే, నేను చెప్పాలని ఆశిస్తుంది ఏమిటంటే, నిఘా నేత్రం. నిఘా నేత్రం ఉంది, తప్పించుకోలేము అనేది ఇప్పుడు అర్థమైంది కదా మనకు. అలాగున పరలోకమందున్న దేవుని యొక్క కనుదృష్టి భూమి మీద ఉన్న ప్రతి స్థలం మీద, ప్రతి మనిషి మీద, ప్రతి స్థలం మీద, ప్రతి మనిషి మీద దేవుని దృష్టి ఉంది, అది చూస్తోంది. అంటే అర్థం ఏంటంటే ఆయనకి ఏదీ మరుగై లేదు. తర్వాత మనకి మన శరీరంలో కాళ్ళు, చేతులు, తల, ముక్కు, నోరు, మొహం ఇవి కనబడుతున్నాయి. మన కంటికి డైరెక్ట్గా కనబడని అవయవాలు మన అంతర్భాగాలు ఉన్నాయి. గుండె కనపడదు, ఊపిరితిత్తులు ఉన్నాయి లోపల, కనపడవు మనకు, ఈ కంటితో చూస్తే కనపడవు. దానికి స్కానింగ్ ద్వారా తెలుసుకుంటున్నాం అవి ఎట్లా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయా లేదా, వాచాయా లేకపోతే తగ్గాయా, పెరిగాయా, ఎట్లున్నాయనే తెలుసుకుంటున్నాం, డిఫెక్ట్స్ అన్నీ కూడా. కనుక ఆ స్కానింగ్ రేస్ కిందకి వెళ్ళినప్పుడే దానిలో ఉన్నటువంటి అంతర్భాగాల పరిశీలన తెలుస్తాం. కనుక దేవుడు సన్నిధిలో ఆయనకున్న శక్తి ప్రతి మానవుని యొక్క అంతరంగంలో ఏ తలంపులు వెళుతున్నాయో, ఏ ఆలోచనలు వెళుతున్నాయో, ఏ ఉద్దేశాలు ఉన్నాయో ఆయన తెలుసుకోగలుగుతాడు. మీరు గమనించండి, బైబిల్ గ్రంథంలో 4 సువార్తల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువు ఎదుట ఉన్న వ్యక్తి యొక్క మనస్సులోనిది వారు నోటితో చెప్పక మునిపే ఎరిగి వారితో మాట్లాడటం జరిగింది. యోహాను సువార్త 2వ అధ్యాయం మొదటి అధ్యాయం చివరి భాగంలో చాలా తేటగా 2వ అధ్యాయం చివరి భాగంలో చెబుతాడు, ఆయన అందరి హృదయములను ఎరిగినవాడు గనుక ఆయనకు ఎవరు కూడా మరొకరిని గూర్చి సాక్ష్యం చెప్పక్కర్లేదు. కారుపాటి శాంతిసాగరు మంచి విశ్వాసి లేదా మంచి సేవకుడు అని యేసయ్యకు ఎవడు చెప్పక్కర్లేదు.
నేను బలా మంచి నమ్మకమైన దాసుడిగా పిలిపించుకొనబడుటకు దేవుని చేత అర్హుడనో యోగ్యుడనో కానో సమస్తం కూడా ఆయనకు మరుగై లేకుండా కనబడుతోంది. అందుకే ఆయన న్యాయము ఖచ్చితమైనది, ఆయన తీర్పులు ఖచ్చితమైనవి. మరి ఈ దినాన ఇక్కడ కూర్చున్న మనం ఒకసారి ఆలోచిద్దాం. మన ప్రక్కనున్న భార్యకు తెలియదు మన తలంపులు ఏమిటో, మన ఇంట్లో ఉన్న మన బిడ్డలకు తెలియదు మన ఆలోచనలు ఏమిటో. మనకే తెలుసు మన యొక్క హృదయంలో వస్తున్న తలంపులు మనకే తెలుస్తాయి. అందుకే కీర్తనాకారుడు అన్నాడు, మంచం మీద పరుండి చెడు ఆలోచనలు చేస్తున్న వారికి శ్రమ అన్నాడు. పడుకునే ఉంటాడు, చూస్తున్న వాళ్ళు చక్కగా పడుకున్నాడు అనుకుంటారు, కానీ లోపల క్రిమినల్ ఆలోచనలు తిరిగేస్తూ ఉంటాయి హృదయం అంతా కూడా. ఇది ఎవరు చూస్తారు? ఎవరు చూడరు కదా. కనుక దేవుడు చూస్తున్నాడు. మనం దేవునికి లెక్క అప్పగించాలి మన జీవితాన్ని గురించి. అందుకే భక్తుడు దావీదు గారు అన్నాడు, నా హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారములగునుగాక అన్నాడు. మన తలంపులు, మన దృష్టిలో ఉన్నటువంటి ఆలోచనలు దేవుని దృష్టికి అంగీకారాలు అవ్వాలి. The thoughts of the human heart, మానవ హృదయములో వస్తున్న మానవ తలంపులు, ధ్యానాలు యెహోవా దేవుని యొక్క దృష్టికి అంగీకారాలు కావాలి. అర్థమవుతుందా? అంటే పరిశుద్ధత ఎక్కడ ప్రారంభం కావాలి? హృదయంలో ప్రారంభం కావాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారని ఊరికే చెప్పలేదు ప్రభువారు. కనుక హృదయము శుద్ధి కావాలి. అదే తర్వాత మాటలు అంటాడు, సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత ఉంటే ఆత్మకు భంగం కలుగుతుంది అన్నాడు. నోటి మాటలో ఏదైనా ఫాల్ట్ ఉంటే, మడత ఉంటే, యుక్తి ఉంటే అది అతని యొక్క ఆత్మకే భంగం కలుగుతుంది. అంటే అతని ఆత్మ దాన్ని సమాధాన పడదు, ఒప్పుకోదు. అంటే మనస్సాక్షి నొప్పిస్తుంది, నొచ్చుకుంటుంది. మనం మాట్లాడే కొన్ని మాటలు మన మనస్సాక్షి ఒప్పుకోదు, మనం చెప్పే తీర్పులు మన మనస్సాక్షి ఒప్పుకోదు. ఎందుకంటే మనస్సాక్షి ఖచ్చితమైనది. అందుకని అంటాం కదా, ఏ నీకు మనసాక్షి లేదురా, ఏమిటి ఇట్లా మాట్లాడుతున్నా? తల్లిదండ్రుల దగ్గర 25 సంవత్సరాలు తిని పెరిగిన కుమారుడు లేచి నువ్వు నాకేం చేసావని అడిగితే తల్లిని తండ్రిని, వాడికి మనసాక్షి లేదండి, ఏం మాట్లాడుతున్నాడు అర్థం కావట్లేదా అని అంటాం.
మేలు పొంది ఏమి మేలు పొందనట్టుగా చూస్తే, మేలు పొంది మేలు పొందనట్టుగా మాట్లాడేవాడికి మనసాక్షి లేదా అంటాం. అంటే అర్థం ఏమిటి? అతని ఆత్మలో ఏమొస్తోంది? భంగం కలుగుతోంది. అందుకనే అన్నాడు, a gentle tongue is a tree of life, but perverseness in it breaks the spirit. భంగం కలుగుతుందంటే ఆత్మ విరుగుతుంది అన్నాడు. అంటే విరగడం అంటే నొచ్చుకుంటుంది, బాధపడుతుంది, హర్ట్ అవుతుంది. దేవుడు మనకు ఆత్మనిచ్చాడు. ఈ ఆత్మ రక్షించబడిన వ్యక్తిలో స్పర్శనీయత కలిగి ఉంటుంది. రక్షణ పొందని వాడికి చచ్చిన స్థితిలో ఉంటుంది, ఇన్ఎఫెక్టివ్గా ఉంటుంది, ఇన్యాక్టివ్గా ఉంటుంది. కానీ రక్షణ పొందినవాడు తన ఏ మాట, ఏ ఆలోచన, ఏ క్రియ దేవునికి వ్యతిరేకంగా చేయాలనుకున్నా చేయలేడు. హృదయంలో, ఆత్మలో వెంటనే తెలిసిపోతుంది, అయ్యో నేను ఇక్కడ తప్పిపోయాను. ఒక బూతు మాట, ఒక మోహపు చూపు, ఒక దుర్మార్గపు ఆలోచన, ఇంకా క్రియారూపం దాల్చకపోయినప్పటికీ అవి లోపల ఉంటేనే స్పిరిట్లో కంఫర్ట్నెస్ కోల్పోతాం, ఆత్మలో ఉన్నటువంటి సమాధానాన్ని కోల్పోతాం. 51వ సంకీర్తనలో కీర్తనాకారుడు చెప్పింది అదే, నా రక్షణానందము నాకు మరలా పుట్టించము, పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుమని ఎందుకు ప్రార్థించాడు? విశ్వాసి, రక్షించబడిన నూతన నిబంధన విశ్వాసి అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖం కలిగించద్దు అన్నాడు. ఆత్మను ఆర్పకండి అన్నాడు. అంటే ఇది ఒక ఫ్లేమ్లా వెలుగుతోంది. It gives the light to the spirit. ఆత్మకు వెలిగిస్తోంది పరిశుద్ధాత్ముడు. ఆ పరిశుద్ధాత్మను ఆర్పకండి అన్నాడు అని అన్నప్పుడు నీ హృదయంలో అపవిత్రతకు చోటివ్వద్దు అని అర్థం. కనుక నోటి మాటలో కుటిలతకు కారణం అంతరంగంలో వచ్చినటువంటి దైవ వ్యతిరేకమైనటువంటి మనస్సు. దానికి హృదయం నొచ్చుకుంటుంది, ఆత్మకు భంగం కలుగుతుంది. సాత్వికమైన నాలుక జీవవృక్షము. A gentle tongue is a tree of life. జీవవృక్ష ఫలం ఆదికాండము మనకు 2వ అధ్యాయంలో 3వ అధ్యాయంలో కనిపిస్తుంది.
దేవుడైన యెహోవా జీవవృక్ష ఫలాన్ని తోట మధ్యలో నాటాడని 2వ అధ్యాయం 9వ వచనం ఆదికాండంలో రాశాడు. 3వ అధ్యాయంలో ఆ జీవవృక్ష ఫలములను నరుడు భుజించి పాపము యొక్క ఫలితం పొందుతూ శాశ్వత కాలం జీవించకుండా ఉండేటట్లుగా జీవవృక్ష ఫలము ఉన్నటువంటి చెట్టు చుట్టూ ఖడ్గజ్వాలను పెట్టి దేవదూతల కాపుదల పెట్టి వారిని గెంటేసినట్లుగా రాశాడు. జీవవృక్ష ఫలము అంటే ఏమిటి? ప్రకటన గ్రంథం 22వ అధ్యాయంలో కూడా దాని ఆకులు ఎల్లవేళలా ఎప్పుడు విశ్వాసికి ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి పరలోకంలో అన్నాడు. అంటే పరలోకంలో అనారోగ్యం లేదు, ఉన్న ఆరోగ్యాన్ని ఇంకా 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 మెరుగు చేసేస్తుంది అన్నమాట. జీవవృక్ష ఫలం యొక్క లక్షణం భౌతిక జీవాన్ని ఇనుమడింపచేయటం, భౌతిక జీవాన్ని ఇనుమడింపజేయటం. కనుక సాత్వికమైన నాలుక, జెంటిల్ టంగ్, సాత్వికమైన నాలుక ఎవడు కలిగి ఉంటాడో వాడి జీవితంలో చాలా నెమ్మది కలుగుతుంది, జీవము కలుగుతుంది. అతని జీవితంలో ఒక శక్తి అతను గమనించగలుగుతాడు. అతడు ప్రార్థించినవి జరుగుతూ ఉంటాయి, అతడు ఆశించినవి అనుగ్రహించబడుతూ ఉంటాయి, అతడు అడిగినవి పొందుతూ ఉంటాడు, అతడు దీవించగా దీవెన నొందుతారు జనులు. సాత్వికమైన నాలుక కలిగి ఉన్నామా? సాత్వికమైన నాలుకంటే మంచి మనస్సు, మారు మనసు పొందినవాడే. నాలుక ప్రత్యేకంగా ఒక అవయవం అంతే, కానీ దాని వెనకాల ఫీడ్బ్యాక్ ఉంది. నాలుక just like a printer, hard డిస్క్లోనే ఉంది అంతా కూడా, సిపియులోనే ఉంది అంతా కూడా. కనుక డిస్ప్లే చూపించేటువంటి ఒక మానిటరు, ప్రింట్ ఇచ్చేటువంటి ఒక ప్రింటరు కాదు ఇక్కడ, నోరు నాలుక కాదు ఇక్కడ. అర్థం ఏంటంటే హృదయం శుద్ధిగా ఉంటే, శుద్ధిగా ఉన్న హృదయం నుండి వచ్చే శుద్ధమైనటువంటి మాటలు జీవాన్ని ఇస్తూ ఉంటాయి, బ్రతికింపజేస్తూ ఉంటాయి. నీ వాక్యము నన్ను బ్రతికించింది, బాధల్లో నాకు ఇది నెమ్మదినిచ్చింది అంటే అర్థం ఏమిటి? వాక్యము జీవవృక్షం, జీవవృక్ష ఫలం బ్రతికిస్తుంది. కనుక శుద్ధ హృదయం కలిగి ఉండాలి. ఎలా సాధ్యం? మానవునికి శుద్ధ హృదయం ఎలా సాధ్యం? మానవుల్లో ప్రాచీన పాపపు స్వభావం ఉంది కదా. అందుకే పరిశుద్ధాత్మని సహాయముగా దేవుడు సంచకరువుగా అనుగ్రహించాడు. విశ్వాసుల జీవితాల్లో పశ్చాత్తాపపడుట ద్వారా ప్రభువు మనలను శుద్ధి చేస్తున్నాడు. విశ్వాసి పాపమున స్వేచ్ఛగా నిలిచి ఉండలేడు. విశ్వాసి పాప ఇచ్చలను కొనసాగించలేడు. విశ్వాసి అపవిత్ర దృశ్యాలను అనుభవించలేడు, ఆనందించలేడు. పశ్చాత్తాపడి ఏడుస్తాడు, అయ్యో నేనంత దౌర్భాగ్యుడను.
ఈ పాప నియమం నుండి నన్ను తప్పించమని చెప్పి అడుగుతాడు. అదే అవిశ్వాసి ఎంజాయ్ చేస్తాడు. He enjoys the sin and its nature. Evil person పాపాన్ని విసర్జించడు, త్యజించడు, స్వీకరిస్తాడు, ఆహ్వానిస్తాడు. ఇవాళ ఎలా ఉంటున్నాం మనం? చాలా సందర్భాల్లో కూర్చుని ఆలోచిస్తుంటే హృదయం ఎన్ని విషయాల మీద నేరారోపణ చేస్తోందండి. రాత్రి పడకకు వెళ్ళక ముందు ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని నీటిని కుమ్మరించినట్టుగా ఒప్పుకో. శుద్ధ హృదయాన్ని ప్రభు నెమ్మనాడు. మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరిస్తాడు, గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడవుతాడు. A fool despises his father's instruction, but whoever heeds reproof is prudent. గద్దింపునకు లోబడేవాడు బుద్ధిమంతుడుగా రూపాంతరం చెందుతాడు. గద్దింపులు మీకు ఇష్టమేనా? మీ తల్లి తండ్రి గద్దిస్తుంటే ఒప్పుకుంటున్నారా? నీ భార్య నిన్ను గద్దిస్తున్నప్పుడు ఒప్పుకోగలుగుతున్నావా? నీ బిడ్డలు నిన్ను గద్దిస్తున్నప్పుడు అంగీకరించగలుగుతున్నావా? వాక్యము గీటురాయిగా ఉండగా వ్యతిరేక్త జీవన విధానాన్ని ఎవరు గద్దించినా నీవు ఒప్పుకోవాల్సిందే, నువ్వు ఒప్పుకోవాల్సిందే. అలా ఒప్పుకుంటే నువ్వు బుద్ధిమంతుడు అవుతావు, నువ్వు నీతి గలవాడు అవుతావు. అలా కాకుండా ఇన్స్ట్రక్షన్ను డినై చేస్తే, శిక్షను విస్మరిస్తే, తిరస్కరిస్తే నీవు మూఢుడువు అవుతావు. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. In the house of the righteous there is much treasure. ఏమిటండి దీని అర్థం? నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణము. రైచియస్ అండ్ ఈవిల్, చెడ్డవాడు నీతిమంతుడు. నీతిమంతునికి కలిగినటువంటిది గొప్ప ధననిధి అవుతుంది. గొప్ప ధననిధి అతని కొరకే కాదు, ఇతరుల కొరకు కూడా ఉపయోగపడుతుంది. కానీ భక్తిహీనుడికి వచ్చేటువంటి డబ్బు భక్తిహీనుని జీవితానికి శ్రమకు కారణమైపోతుంది అన్నాడు. నాకు తెలిసి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఉద్యోగ రీత్యా బాగా ఆర్జించేటువంటి ఉద్యోగం, అక్రమంగా ఆర్జించాడు.
అందరికంటే ఉన్నతమైన భవనం కట్టాడు, చాలా చాలా సంపాదించాడు, హోదాగా బతుకుతున్నట్టుగా అక్రమ ఆర్జనతో బ్రతికాడు. కానీ తర్వాత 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 అర్థమైంది ఏంటంటే సమాజంలో అతని స్థితి శ్రమలకు కారణమైపోయాయి. అతడు కలిగి ఉన్న డబ్బు చేత అతని భార్య, అతని బిడ్డలు అతని పైన తిరుగుబాటు చేసేవారుగా తయారయ్యారు. భయభక్తులు లేని బిడ్డలుగా బిడ్డలు తయారయ్యారు. భర్త అంటే గౌరవము లేని వ్యక్తిగా భార్య తయారైంది. అతడు వృద్ధుడయ్యేటప్పటికి పరిస్థితులు రివర్స్ అయిపోయాయి. తను సంపాదించినదంతా కూడా తన ఎదుట నిర్వీర్యం చేయబడుతుండగా కనులారా చూచి కన్నీళ్లతో బ్రతికాడు ఆ మనిషి. నేను చూశాను అతని జీవితాన్ని. భక్తిహీనుడికి వచ్చిన ఆదాయము అతని జీవితానికి మేలు కలుగు చేయకపోగా, నెమ్మదినివ్వకపోగా శ్రమకు కారణమవుతుంది. అందుకనే మీ యొక్క ఆదాయం ఎలా ఉంటుంది, what kind of income you are getting, మీరు ఎలాంటి ఆదాయం పొందుతున్నారు, is it righteous earning, అది నీతియుక్తమైనటువంటి ఆదాయమేనా, కష్టార్జితము వలన వచ్చిన ఆదాయమేనా, ప్రభువిచ్చిన ఆదాయమా నీ ఆదాయం, లేక అపవాదిస్తున్న ఆదాయమా? అపవాది ఇస్తున్న ఆదాయం కొట్లల్లో కూర్చుకుంటే కూడా దాగనంత ఇస్తాడు. కానీ ఉపయోగం ఏమిటది? శ్రమకు కారణమవుతుంది, దుఃఖానికి కారణమవుతుంది, వేదనకు కారణమవుతుంది, హార్ట్ అటాక్స్కు, హార్ట్ ఏక్స్కు కారణమవుతుంది, హెడ్ఏక్కు కారణమవుతుంది. ఏమిటి ఉపయోగం? కనుక కంట్రోల్ your earning. ఎట్లా ఉంటుంది నీ యొక్క ఆదాయ వనరులను నువ్వు ఎలాంటివి ఎన్నుకుంటున్నావు ఆలోచన చేయాలి. ఈజీ ఇన్కమింగ్ కోసం చూస్తున్నావా? జాగ్రత్తగా ఉండాలి. నీకు గొప్ప ధననిధి ఎప్పుడవుతుంది నీ ఇంట ఉన్నది? నువ్వు నీతిమంతుడు అయితే నీకు కలిగిన కొంచెమే గొప్ప ధననిధిగా ఉంటుంది నీకు. కనుక దేవుని కలిగి నీవు కలిగి ఉన్న కొంచెమే నీకు తృప్తినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, దీవెన్ను ఇస్తుంది. డబ్బు చేత సంస్కరించబడచ్చు అనుకునేటువంటి అపోహలో ఉంటే పతనం అయిపోతుంది. ఒక వ్యక్తి సంపాదించాల్సింది డబ్బు కంటే ప్రాముఖ్యమైనది ఏమిటంటే నీతి.
నీతి నిన్ను నించోబెడుతుంది, నువ్వు పడిపోకుండా కాపాడుతుంది. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లగా భక్తిహీనుల మనసు స్థిరమైనదిగా లేకుండా ఉంటుంది. The lips of the wise spread knowledge, not so the hearts of fools. Not so the hearts of fools. బుద్ధిహీనుల యొక్క హృదయాలు ఆ విధంగా ఉండవు. కానీ బుద్ధి కలిగిన వాడు, జ్ఞాని అయిన వాడు యొక్క మాటలు పెదవులు తెలివిని వెదజల్లేస్తూ ఉంటాయి. వెదజల్లుటంటే జిమ్మటం, వెదజల్లుట అంటే జిమ్ముట. సోదరుడా సోదరి, తెలివిని వెదజల్లుట. ఒక్కొక్కళ్ళు కూర్చొని దేవుని బిడ్డలు మాట్లాడుతుంటే కొన్ని జీవితాలు సరైపోతాయండి. యవనులు తమ జీవితాలు సరి చేసుకుంటారు, గృహస్థులు వారి జీవితాలు సరి చేసుకుంటారు. జ్ఞాని అంటే ఎవరు? MA PhD అని కాదు అర్థం అక్కడ. దేవుని వాక్యమును ఎరిగి దాని ప్రకారము నడుస్తూ ఉన్నవాడు, అనుభవాన దాన్ని కలిగిన వాడు మాట్లాడుతుంటే ఎదట మనుషులందరూ సరి చేసుకుంటారు. ఈ రాత్రి వాక్యం అర్థమవుతుందా? నీ హృదయం సరి చేసుకోవాలి, నీ జీవితం సరి చేసుకోవాలి. వాక్యమును నీ హృదయములో ప్రధానాంశంగా చేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితం స్థిరపడుతుంది. బుద్ధిహీనుల మనసు స్థిరమైంది కాదు, చంచలమైన మనసు బుద్ధిహీనులు కలిగి ఉంటారు. స్థిరమైనటువంటి మనసు దేవుని బిడ్డలు, జ్ఞానులు, బుద్ధి కలిగిన వారు కలిగి ఉంటారు. అంటే వాక్యం స్థిరమైనది, వాక్యంపై ఆధారపడిన వాడు స్థిరమైన బుద్ధి కలిగి ఉంటాడు. లోకం అస్థిరమైనది, పరిస్థితులు అస్థిరములు, వాటి మీద మనసు పెట్టుకునేవాడు అస్థిరమైన వాడుగా మారిపోతూ ఉంటాడు. ఇది చాలా సులువుగా మనం గుర్తెరగగలుగుతూ ఉన్నాం. బుద్ధిహీనుని వలె మనసు అస్థిరతలో పెట్టుకుంటావా? జ్ఞాని వలె ఇతరులకు తెలివిని పాఠ్యాంశాలుగా బోధించగలిగే స్థాయికి ఎదుగుతావా? ఇది నిన్ను నీవు, నన్ను నేను పరీక్షించుకొనవలసినటువంటిది. నేను వాక్యాన్ని ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. నేటి వాక్య ధ్యానానికి సహకారాన్ని ఇచ్చిన కుటుంబం తూర్పు ఎడవల్లి నల్లగోము వారి గూడెం వాస్తవ్యులు బుగ్గా మహిమరావు గారు, స్వర్ణకుమారి గారు, పవన్ కుమార్, సాల్మన్ రాజు గారు సహకారాన్ని అందిస్తున్నారు. దేవుడు ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించండి. క్యాలెండర్కు సహకారులు లభించారు, ప్రభువు అనుగ్రహించాడు. దేవునికి కృతజ్ఞతలు.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునిచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం.
మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనాలు, స్తోత్రాలు. నాయన, మీ దాసులు మహిమరావు గారి కొరకు, స్వర్ణ కుమారి గారి కొరకు నాయన మేము ప్రార్థిస్తున్నాం. నాయన, వారి కుమారులు సాల్మన్ గారు, పవన్ గారి కొరకు వందనాలు. ఈ కుటుంబాన్ని దీవించండి ప్రభువా. ప్రార్థన ఆలకించే దేవుడు అని మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. 2015 క్యాలెండర్కు సహకారాలను మీరు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. ఉచితంగా 1500 మందికి క్యాలెండర్ మల్టీ కలర్ ఇవ్వటానికి మీరు ఇస్తున్న కృపకై స్తోత్రాలు. మీ నమ్మకత్వం గొప్పది ప్రభువా, మీకు కృతజ్ఞతలు. ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించి పంపించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఈ సమయంలో ప్రత్యేకంగా మా ప్రేక్షకుల ఆధ్యాత్మిక రక్షణార్థం ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరు రక్షించబడాలి, కృప చూపండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి వ్యక్తిని తాకి బాగు చేయండి ప్రభువా. అనేకులు మీ అందు విశ్వాసం ఉంచున్నట్లుగా మీ ఆశ్చర్య కార్యములను సమాజంలో అనుగ్రహించండి. క్రీస్తు సంఘమును మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభు. జరుగుతున్న పరిచర్యలన్నింటినీ మీరు నీరు కట్టి ఫలింపచేయండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ఈ మనవులు అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.